Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి సమ్మర్ స్పెషల్ రెసిపీని షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి రెసిపీ ఏంటంటే, నేను ఇక్కడ పాపీ సీడ్స్ అండి, వీటిని గసగసాలు అని కూడా అంటారు కదా. ఒక చిన్న కాటన్ క్లాత్ తీసుకొని అందులోకి మూడు టీ స్పూన్ల పాపీ సీడ్స్ని వేసేసుకొని ఇలా క్లోజ్ చేసేసి దారంతో కానీ ఏదైనా తాడుతో కానీ టైట్గా ఈ విధంగా కట్టేసుకోవాలి. తర్వాత ఒక పళ్ళెం తీసుకొని ఇక్కడ మూడు కప్స్లలో వాటర్ని తీసుకున్నాను. ఒక కప్లోకి కలకండని యాడ్ చేస్తున్నాను. మిశ్రీ రాక్ షుగర్ అంటారు కదా, అదే యాడ్ చేశాను. తర్వాత ఒక ఇరవై పలుకుల వరకు బాదం పప్పుని యాడ్ చేశాను. తర్వాత మనం దారం కట్టి పెట్టిన పాపీ సీడ్స్ని ఈ వాటర్లో పెట్టేసుకున్నాను. ఇవి మూడు మనకి నైట్ మొత్తం నానిపోవాలండి. చూడండి, నైట్ తర్వాత కలకండ కూడా మనకి బాగా మెల్ట్ అయిపోయింది, బాదం కూడా బాగా నానిపోయాయి. కాబట్టి ఈ గసగసాలు కూడా మనకి బాగా మెత్తగా నాని ఉంటాయి. ఇప్పుడు ఈ బాదం పప్పుని మనం పొట్టుని తీసేసుకోవాలి. బాదం పప్పుని పొట్టు సులభంగా తీసుకోవాలంటే ఒక నైఫ్ తీసుకొని వెనక సైడ్ తొడిమ ఉంటుంది కదా, అక్కడ కొద్దిగా కత్తితోటి కట్ చేసుకొని తీసేసుకుంటే పొట్టు మనకి సులభంగా వచ్చేస్తుందండి. నేను అన్ని బాదం పప్పులను ఇలా శుభ్రంగా పొట్టు తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ కలకండ కానీ పాపీ సీడ్స్ కానీ హెల్త్కి చాలా మంచిదండి. ఈ సమ్మర్లో చాలామందికి ముక్కు నుండి రక్తం రావడం, సడన్గా ఒళ్ళు వేడిగా అవడం, జ్వరం రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. ఈ సమ్మర్ మొత్తం అయిపోయే వరకు వారానికి ఒకసారి ఈ రెమెడీని ట్రై చేయండి. అసలు mukkulo raktam కారడం వంటివి కూడా తగ్గిపోతాయి. చూడండి, మనకి గసగసాలు కూడా బాగా నానిపోయాయి. ఇప్పుడు ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని నానబెట్టిన బాదం పప్పుని వేసేసుకుంటున్నాను. తర్వాత ఈ నానబెట్టిన గసాలని కూడా ఇందులోకి వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒకసారి మిక్సీ పట్టించేసుకోవాలి మెత్తగా. దీన్ని మనం ఉదయాన్నే పరగడుపున ఖాళీ కడుపుతో తీసుకుంటే చాలా మంచిదండి. ఏదైనా తిన్న తర్వాత కాకుండా ఉదయాన్నే తీసుకోండి, చాలా మంచి రిజల్ట్ అన్నది కనపడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టించేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత మనం నానబెట్టిన కలకండ వాటర్ ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు మనం గ్రైండ్ చేసుకోవాలండి. చాలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ అయిపోవాలి.
ఇది మనకి చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకునే రెమెడీ అండి. ట్యాబ్లెట్స్ యూస్ చేయడం కంటే కూడా మనం దీన్ని ట్రై చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను మిక్సీ పట్టించేసాను. చూడండి, చాలా మెత్తటి స్మూతీ మాదిరిగా గ్రైండ్ అయిపోయింది. చూడండి ఎంత మెత్తటి పేస్ట్ లాగా అయిపోయిందో. ఈ విధంగా మిక్సీ పట్టించుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని వేరొక గాజు గ్లాస్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. నేను ఇందులోకి కొబ్బరి బోండం వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. నేను వన్ లీటర్ కొబ్బరి బోండం నీళ్ళను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటానండి. వాటిని కూడా ఇందులో యాడ్ చేస్తాను. ఎందుకంటే కొబ్బరి నీళ్ళు కూడా శరీరానికి చాలా చలువ చేస్తాయి, చాలా మంచిది కూడా కదా. అందుకే ఇందులో నేను కొబ్బరి నీళ్ళను కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి నీళ్ళు, గసాలు, కలకండ, బాదం అన్నీ కూడా హెల్త్కి మంచిదే కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయొచ్చు. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా కొబ్బరి నీళ్ళని యాడ్ చేసిన తర్వాత మీరు కావాలంటే ఇది ఫిల్టర్ చేసుకోవచ్చండి, లేదంటే పిప్పితో సహా అలానే తాగొచ్చు. అప్పుడే హెల్త్ కూడా చాలా మంచిది. లేదంటే స్ట్రెయిన్ చేసుకొని కూడా తాగండి, ఎలా తాగినా బాగుంటుంది. నేనైతే స్ట్రెయిన్ చేయకుండా అలానే తాగుతున్నాను. ఇలా ఒకసారి మిక్స్ చేసేసిన తర్వాత ఇది ఫ్రిడ్జ్లో పెట్టకుండా డైరెక్ట్గా తీసుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching.